గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పార్టీ నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ఎమ్మెల్యే గల్లా మాధవి అనంతరం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం లాజ్ సెంటర్లోని అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అలాగే వేలాంగిరి నగర్ మెయిన్ రోడ్ లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అలాగే దళిత వాడలాలు సందర్శించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు డాక్టర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ కి నివాళులు అర్పించడం జరిగింది జయంతిని పురస్కరించుకొని ఈరోజు అంగరంగ వైభవంగా ఆయనకి నాయకులందరి చేత జన నివాళిని అర్పించుకొని ఆయనకి మూలమాల లేసి మేమందరం కూడా ఆయన నమస్కరించుకోవడం జరిగింది అయితే ఈ సమాజానికి ఆయన స్ఫూర్తి చేస్తూ ఉంటుంది ఆయన సూచన బాధ్యత చెప్పడం జరిగింది ఏ మతమైనా ఏ మూలమైనా ఈ మూడింటి ప్రబోధించేదే అసలైన మతం అసలైన కులంగా ఆయన చెప్పిన మాటల్ని సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా మనం వినుమడింప చేసుకున్నాం అదే విధంగా మాట ఆయన చెప్పడం జరిగింది ఏ సమాజంలో అయితే స్త్రీ సాధికారత అధికంగా ఉంటుందో అది అభివృద్ధి చెందిన సమాజంగా అభివృద్ధి చెందిన దేశాన్ని ఆయన ఇక్కడ ఉద్భవించడం జరిగింది ఉద్గడించడం జరిగింది ఈ రోజు స్త్రీ యొక్క సాధికారతని దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క సమాజ అభివృద్ధిని మనము అంచనా వేయాల్సిన అవసరం ఆ దిశగా మనం చూసుకుంటే ఈ రోజు రేట్ ఉన్న అన్ని విధాలా కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది అంటే ఆయన ఆలోచన ఆశ ఈ రోజు సమాజంలో ఎంతో అని ఆశ వ్యక్తం చేయడం మనకి ఆనందంగా ఉంది అదేవిధంగా ఏర్పడింది గౌరవం